ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 16 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను 10వ అధ్యాయం 10వ వచనం. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. వ్యాఖ్యానాంశం ఆధారపడిన జీవితం. వ్యాఖ్యానాంశం ఆధారపడిన జీవితం. వ్యాఖ్యానం: యేసు ప్రభు ఒకసారి తన శిష్యులతో, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనంలో చెప్పాడు. అనగా నిజమైన ద్రాక్షవల్లి అయిన ఆయన యందు మనం నిలిచి ఉంటేనే గాని దేవుని కోసం ఫలించలేమని ఆయన ఈ మాటల ద్వారా స్పష్టం చేశాడు. కానీ ఆచరణలో దీని అర్థమేమిటి? మన అనుదిన జీవితంలో దీన్ని మనం ఎలా ఆచరించగలం? మీరు ఈ ప్రశ్నకు ఎలా సమాధానమిస్తారు? ఆధారపడుట అనగా ఇతరుల మీద ఆధారపడుట అని అర్థం. ఈ మాటలు మనకు తరచూ ప్రతికూల అర్థాన్ని ధ్వనిస్తూ ఉంటాయి. ఎందుకంటే మనం ఎల్లప్పుడూ స్వతంత్రంగా ఉండటానికే ఇష్టపడతాం. మన స్వేచ్ఛను కోల్పోవటానికి మనం ఇష్టపడం. కానీ ఇదివరకే దేవుని మీద ఆధారపడటం వలన తమ జీవితంలో ఆయన మార్గనిర్దేశాన్ని, ఆయన కార్యము జరిగించుటను చూచినవారు ఇప్పటికే ఆ గ్రహింపుకు వచ్చి ఉంటారు. ఏమంటే ఆచరణలో ఆయన మీద ఆధారపడటమే ఆశీర్వాదకరమైన అర్థవంతమైన జీవితానికి మరియు సజీవుడైన దేవునితో సహవాసం చేయటంలో ఉత్తేజకరమైన జీవితానికి కీలకమని గ్రహించి ఉంటారు. ఆయన నేటికిని అద్భుతములు జరిగించు దేవుడు. తిరిగి జన్మించి దేవుని మీద ఆధారపడి జీవించే క్రైస్తవుడు తన జీవితంలో ఈ క్రింది మూడు అంశాలను ఆచరిస్తాడు. అతడు తన ప్రార్థనా జీవితం ద్వారా దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నాడని చూపుతాడు. రెండవదిగా, అతడు పరిశుద్ధాత్మ యొక్క మార్గదర్శకత్వం, శక్తిపై ఆధారపడి జీవిస్తాడు. మూడవదిగా, దేవుడు తన జీవవాక్యం ద్వారా తనతో మాట్లాడతాడని, తద్వారా అతనికి మార్గదర్శకత్వం ఇస్తాడనే నిరీక్షణతో జీవిస్తాడు. కానీ అటువంటి ఆధారపడిన జీవితం నిర్దిష్టంగా చెప్పాలంటే ఎలా ఉంటుంది? ఈ విషయాన్ని తెలుసుకోవాలంటే మనము మన ప్రభు అయిన యేసు జీవితాన్ని తప్పక అధ్యయనం చేయాలి. వాస్తవానికి విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన మన ప్రభు అయిన యేసు హెబ్రీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయంలో రాయబడినట్లుగా ఎల్లప్పుడూ ప్రార్థనలో ఉండేవాడు. కీర్తనల గ్రంథం 109వ కీర్తన 4వ వచనం చూడండి. పరిశుద్ధాత్మచే నడిపించబడేవాడు. లూకా సువార్త 4వ అధ్యాయం 1వ వచనంలో చూడండి. అంతేగాక దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించేవాడు అని మత్తయి సువార్త 4వ అధ్యాయం 4వ వచనంలో చూడండి.
ఆయన ఇప్పుడు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీ అందు జీవించుచున్నందున మీరు ఆయన అడుగుజాడల్లో నడవగలుగుతున్నారు. మరియు యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వచనంలో రాయబడినట్లు ఆయన ఎలాగు నడుచుకొనెనో అలాగున మనం నడవగలుగుతున్నాం. అయితే అనుదినము జాగ్రత్త కలిగి ఆయన మీద ఆధారపడుచు జీవించినప్పుడు మాత్రమే మనం ఈ విధముగా ఆయనను పోలి జీవించగలం. సహోదరుడు ఫిలిప్ స్వెట్లిక్ శుభములతో వందనాలు.